క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య 24వ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాల ద్వారా దేవుడు కరుణామయుడు అని ధ్యానం చేసుకోబోతున్నాం. నేటి సువిశేషము లూకా సువార్త 15వ అధ్యాయము మొదటి వచనము నుండి 32వ వచనం వరకు. సుంకరులు పాపులు అందరును యేసు బోధలు వినుటకు ఆయన వద్దకు వచ్చుచుండిరి. అది చూసి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు పాపులను చెరదీచు వారితో కలిసి భుజించున్నాడు అని సణుగు కొనసాగిరి. అప్పుడు యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకడు తనకు ఉన్న 100 గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన 99ంటిని ఆ అరణ్యముననే విడిచిపెట్టి దానిని వెదుకుటకై పోవును కదా. అది దొరికిన పిమ్మట వాడు సంతోషముతో దానిని భుజములపై వేసుకొని ఇంటికి తీసుకొని వచ్చి తన మిత్రులను ఇరుగు పొరుగు వారులను పిలిచి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది, నాతో పాటు ఆనందింపుడు అని చెప్పెను. అట్లే హృదయ పరివర్తనము లేని 99 మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనం పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండునని నేను మీతో తెలియచేయుచున్నాను. 10 వెండి నాణెములున్న స్త్రీ అందులో ఒకటి పోగొట్టుకున్న యెడల దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరికినంత వరకు పట్టుదలతో వెదకదా? అది దొరకగానే స్నేహితురాండ్రను ఇరుగు పొరుగు స్త్రీలను చేరబిలిచి, నాతో పాటు ఆనందింపుడు, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినది అని చెప్పెను. అట్లే హృదయ పరివర్తనము చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషింతురు అని మీతో చెప్పుచున్నాను. యేసు ఇంకను వారితో ఇట్లు అనెను. ఒకనికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రితో, తండ్రి, ఆస్తిలో నా భాగము నాకు పంచిపెట్టుము అనెను. తండ్రి అట్లే వారిరువురకు ఆస్తిని పంచి ఇచ్చెను. త్వరలోనే చిన్నవాడు తన ఆస్తిని సొమ్ము చేసుకుని దూరదేశమునకు వెళ్ళెను. అక్కడ భోగ విలాసములతో ధనమంతయు దుర్వినియోగము చేసి తన ఆస్తిని అంతటినీ మంట కలిపెను.
ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనంలో ఇజ్రాయేలీ ప్రజలు సీనాయి పర్వతం వద్ద మతభ్రష్టులై బంగారు దూడను ఆరాధించినప్పుడు యావే ప్రభు మండిపడ్డాడు. అనంతరము వారిపై జాలిపడి వారిని మన్నించాడు. మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి చాలా కాలం వరకు దిగిరానప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు వేచి ఉండలేక తమ్ము నడిపించటానికై ఒక కొత్త దేవరను చేసి పెట్టమని అహరోనును కోరారు. అంతట వారు ఒక బంగారు దూడను తయారు చేసి దాన్ని ఆరాధించి దహన బలులు సమర్పించటం మొదలుపెట్టారు. అది చూసిన యావే ప్రభు మోషేతో, నీవు వెంటనే కొండ దిగి క్రిందకి పొమ్ము. నీవు ఐగుప్తు నుండి నడిపించుకుని వచ్చిన ప్రజలు మతభ్రష్టులైరి. వారు కన్ను మూసి తెరిచినంతలో నా ఆజ్ఞను మీరిరి. పోతదూడను ఒకదానిని తయారు చేసుకుని దానిని బలులతో ఆరాధించిరి. ఇజ్రాయేలు ఐగుప్తు నుండి మిమ్ము తోడ్కొని వచ్చిన దేవర ఇతడే అని పలికిరి. ఈ ప్రజల తీరు నాకు తెలియను, వీరికి తలబిరుసు ఎక్కువ. నీవు నాకు అడ్డు రావలదు. నా కోపము కణకణ మండి వారిని బుగ్గి చెయ్యను. కానీ నీ నుండి నేనొక మహాజాతిని పుట్టింతును అని పలికారు. నిర్గమకాండము 32వ అధ్యాయము 77 వచనము నుండి. ఇజ్రాయేలీ ప్రజలు బహుశా బంగారు దూడను యావే ప్రభు ప్రతిరూపంగా ఎంచి ఆరాధించి ఉండవచ్చు. దానిని వేరే దేవుని ప్రతిమగా వారు ఎంచి ఉండకపోవచ్చు. అయినప్పటికీ యావే ప్రతిరూపాన్ని కానీ విగ్రహాన్ని కానీ నిర్మించటం వారికి నిషేధింపబడ్డ విషయం. పైనున్న ఆకాశమునందు, క్రిందనున్న భూమి యందు, భూమి అడుగునున్న నీళ్లయందు నుండు ఏ వస్తువు రూపాన్ని విగ్రహముగా మీరు నిర్మింపరాదు. మీరు వానిని మ్రొక్కకూడదు, వానిని పూజింపకూడదు. నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనం నుండి 5వ వచనం వరకు. ఇజ్రాయేలీ ప్రజలు ఇప్పుడు దేవుని ఆజ్ఞ మీరి పాపం కట్టుకున్నారు. కనుక యావే కోపము మండిపోయింది. ఆయన వారిని శిక్షించాలనుకున్నాడు. అయితే మోషే ఆ ప్రజల తరపున యావేకు ఈ విధంగా ప్రార్థన చేశాడు. ప్రభు, నీ కోపాన్ని ఈ ప్రజల మీద రగుల్కొననేలా? నీవు మహాశక్తి సామర్థ్యములతో ఈ ప్రజలను ఐగుప్తు నుండి తరలించుకుని వచ్చావు కదా.
నీ సేవకులకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను మరిచితివా? నేను నీ సంతతిని ఆకాశ నక్షత్రములే చేసెదనని నీవు వాగ్దానము చేయలేదా అని మోషే చేసిన మనవిని యావే ప్రభు ఆలకించి తాను తలపెట్టిన కీడును విరమించుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు పాపాన్ని సహించడు. పాపి శిక్షకు గురి కావలసిందే. అయితే దేవుడు కోరేది పాపాత్ముని పరివర్తనే గాని వినాశనము కాదు. పాపాత్ముడు మరణించడం వలన కాదు, అతడు పాప కార్యములను విసర్జించి మరలా బ్రతకటం వలన నాకు సంతృప్తి కలుగును. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 23వ వచనము. దేవుడు కరుణామయుడు. ఆయన మన బలహీనతలను ఎరిగినవాడు. మనం పాపం చేసినప్పుడు మనం నాశనమైపోవాలని ఆయన కోరుకోడు. మన పాప జీవితానికై పశ్చాత్తాపడి మరలా ఆయన మార్గములో పయనించాలని ఆయన కోరుకుంటాడు. ఇజ్రాయేలీ ప్రజల తరపున మోషే పశ్చాత్తాపాన్ని వెలిబుచ్చి వారు చేసిన పాపానికి క్షమాభిక్ష కోరగా యావే వారిని మన్నించాడు. చేసిన పాపానికి పశ్చాత్తాపడి దేవుని మన్నింపును పొందినవాడు ఆ దేవుని గురించి ఒక నూతన జ్ఞానాన్ని పొందుతాడు. చేసిన తప్పుకై పరితపించి తండ్రి మన్నింపును పొందిన కుమారుడు ఆ తండ్రిని ఈ సందర్భములో ఇంకా ఎక్కువగా తెలుసుకుంటాడు. ఇంతవరకు బయటపడని తండ్రి జాలిగుండెను కుమారుడు ఇప్పుడు కన్నులారా చూసి ఎంతో సంతోషపడతాడు. అట్లే తమ పాపానికై పశ్చాత్తాపాన్ని వెలిబుచ్చి దేవుని మన్నింపును పొందిన ఇజ్రాయేలీ ప్రజలు ఆ ప్రభువును గూర్చి ఈ సందర్భంలో సీనాయి పర్వతం వద్ద నూతన పరిజ్ఞానాన్ని పొందుకున్నారు. ప్రభు మోషే ముందుగా సాగిపోతూ ఇలా ప్రకటించాడు: ప్రభు ప్రభు, అతడు కరుణామయుడు, దయాపరుడైన దేవుడు, సులభముగా కోపపడువాడు కాడు, నిత్యము ప్రేమ చూపువాడు, నమ్మదగినవాడు. అతడు వేలాది ప్రజలను కృపతో చూచువాడు, మన అపరాధములను పాపములను మన్నించువాడు. అయినను అతడు నరుల పాపమును సహింపడు. తల్లిదండ్రుల పాపమునకు కుమారులను, ఆ కుమారుల కుమారులను 3-4 తరముల వరకు శిక్షించును.
నిర్గమకాండము 34వ అధ్యాయము 6వ వచనము నుండి 7వ వచనం వరకు. ఈనాటి సువార్తా పఠనములో తప్పిపోయిన కుమారుని కథను వింటున్నాం. లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనం నుండి 32వ వచనం వరకు. ఈ కథలో కరుణామయుడైన తండ్రి పాత్ర ముఖ్యమైనది. ఒకనికి ఇద్దరు కుమారులున్నారు. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో తన భాగాన్ని పంచుకొని తన వాటాను వెంటనే అమ్మి వచ్చిన డబ్బుతో దూరదేశానికి వెళ్ళిపోయాడు. తండ్రి ఎంత చెప్పినా వినకుండా అందరినీ ధిక్కరించి ఇల్లు వీడి వెళ్ళిపోయాడు. అచట తన జీవితాన్ని భోగ విలాసాలతో గడిపి ఆ చిన్నవాడు తన ఆస్తినంతా మంట కలిపాడు. అప్పుడే ఒక దారుణమైన కరువు దాపురించింది. ఇక ఆ చిన్నవానికి ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు. మలమల మాడిపోతూ చివరికి తన ప్రాణాలను దక్కించుకోవటానికి పందులు మేపటానికి సిద్ధపడ్డాడు. అయితే ఈ నీచ వృత్తిలో కూడా అతనికి కడుపు నిండా భోజనము దొరకలేదు. ఈ కష్టాల వల్ల అతనికి జ్ఞానోదయమైంది. తనలో తాను ఈ విధంగా అనుకున్నాడు: నా తండ్రి వద్ద ఎందరో పనివారికి పుష్కలంగా భోజనము లభిస్తున్నది, కానీ నేను ఇక్కడ ఆకలికి మలమలలాడుచున్నాను. నేను నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను దేవునికిని నీకును ద్రోహము చేసితిని. ఇప్పుడు నేను నీ కుమారుడని అనిపించుకొనదగను. నీ పనివారిలో ఒకనిగా పెట్టుకొనుము అని చెప్పదలిచి లేచి తన తండ్రి వద్దకు బయలుదేరాడు. వానిని దూరము నుండి చూడగానే తండ్రి మనసు కరిగి పరిగెత్తుకుని వెళ్ళి కుమారుని కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. కుమారుడు తండ్రితో, తండ్రి, నేను దేవునికును నీకును ద్రోహము చేసితిని, ఇక నీ కుమారుడను అనిపించుకొనదగను అని పలికాడు. కానీ తండ్రి సేవకులతో, త్వరగా వీనికి మేలి వస్త్రములను కట్టబెట్టుడు, చేతికి ఉంగరము, కాలికి చెప్పులు తొడుగుడు, క్రొవ్విన కోడెదూడను చంపుడు, మనము విందారగించి వేడుకలు చేసుకుందము. ఎలయనా మరణించిన ఈ నా కుమారుడు మరలా బ్రతికెను, పోయినవాడు తిరిగి దొరికెను అని పలికాడు. తప్పిపోయిన కుమారుడు తన తప్పును గూర్చి పశ్చాత్తాపపడి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతని తండ్రి వాని తప్పును క్షమించటమే కాక వానిని ఎంతో ప్రేమతో స్వీకరించి ఆదరించాడు.
మేలి వస్త్రాల్ని కట్టబెట్టాడు. అనగా తన కుమారుడు ఒక కొత్త జీవితాన్ని ఆరంభిస్తున్నాడని, తన ఇంట గౌరవ మర్యాదలు పొందుతాడని సూచన. వ్రేలికి ఉంగరము, కాలికి చెప్పులు తొడగటం అధికారాన్ని, స్వతంత్రాన్ని సూచిస్తున్నాయి. అనగా చిన్న కుమారుడు ఇక మీదట ఇతర యజమానులకు బానిస కాడు. తండ్రి ఇంట అతనికి అన్ని అధికారాలు లభించాయి. క్రొవ్విన కోడెదూడను కోసి విందు చేయటం సాధారణంగా జరిగే విషయం కాదు. కనుక ఈ విందు తండ్రికి చిన్నవాని పట్ల గల ఆప్యాయతను సూచిస్తుంది. ఇచ్చట తండ్రి కరుణ, ప్రేమ వ్యక్తమవుతున్నాయి. తన తండ్రి ఔదార్యాన్ని జ్ఞప్తికి తెచ్చుకుని చిన్నవాడు పశ్చాత్తాపడ్డాడు. పరలోకపు తండ్రి పాపులందరినీ పశ్చాత్తాప హృదయముతో తన వద్దకు తిరిగి రమ్మని ఆహ్వానిస్తున్నాడు. హృదయ పరివర్తనము అవసరము లేని 99 మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనము చెందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండునని నేను మీతో చెప్పుచున్నాను అని యేసు ఈ దినం సువార్తా పట్టణములో తెలియజేస్తున్నారు. మన తండ్రి అయిన దేవుడు కరుణామయుడు. మన హృదయం పరివర్తన చెందటానికి సిద్ధంగా ఉంటే ఆయన మనలను మన్నించి ప్రేమతో మనలను తన ఇంటిలోనికి స్వీకరించి ఆదరిస్తాడు. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె వెంట్రుకల వలె తెల్లవగను అని యావే ప్రభువు పలికాడు. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనము. తప్పిపోయిన కుమారుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తాను ప్రేమను కనికరాన్ని తన తండ్రిలో కనుగొన్నాడు. అట్లే మనము కూడా మన పాప జీవితాన్ని నుండి మరలా మన తండ్రి అయిన దేవుని వద్దకు తిరిగి వెళ్ళినప్పుడు ఆయన కరుణను చవి చూడగలము. ప్రియ సహోదరి సహోదరులారా, పెద్ద కుమారుడు తండ్రి వైఖరిని ఖండించాడు. తప్పిపోయిన కుమారునికి తన తండ్రి చూపిన ఆదరణకు కోపపడ్డాడు. ఇదిగో, నేను ఇన్ని సంవత్సరముల నుండి నీ పనిపాట్లు చేయుచున్నాను, ఎన్నడను నీ ఆజ్ఞను మీరి ఎరుగను. అయినను నేను నా మిత్రులతో విందు జరుపుకొనుటకు నీవు ఎన్నడను ఒక్క మేకపిల్లనైనను ఇచ్చి ఉండలేదు. కానీ నీ సంపద వేశ్యలతో పాడు చేసిన ఈ నీ చిన్న కుమారుడు తిరిగి వచ్చినంతనే అతని కొరకు నీవు క్రొవ్విన కోడెదూడను కోయించితివి అని పలికాడు.
పెద్ద కుమారుడు చిన్నవాణ్ణి చిన్న చూపు చూశాడు. ప్రియ మిత్రులారా, ఈ యొక్క ఉపమానములో పెద్ద కుమారుడు పరిసయ్యులను, చిన్న కుమారుడు సుంకరులను సూచిస్తున్నారు. పెద్ద కుమారుడు చిన్నవాణ్ణి చిన్న చూపు చూసినట్టే పరిసయ్యులు, సుంకరులు పాపాత్ములను చిన్న చూపు చూచారు. పాపులను చేరదీస్తూ వారితో కలిసి భుజించున్నాడని పరిసయ్యులు యేసు ప్రభువును విమర్శించారు. మనము కూడా అనేకసార్లు ఆ కథలోని పెద్ద కుమారులాగా సువార్తలోని పరిసయ్యుల వలె పాపాత్ములను చిన్నచూపు చూస్తున్నాం. తరచుగా మనము పుణ్యాత్ములమని, ఇతరులు పాపాత్ములని భావిస్తున్నాం. ఈ భావంతోనే తోడు జనాన్ని ఆడిపోసుకుంటున్నాం. క్రైస్తవులమైన మనము తోడి ప్రజల కంటిలోని నలుసును వ్రేలెత్తి చూపడానికి సిద్ధంగా ఉండకూడదు. కరుణామయుడైన పరలోకపు తండ్రి వలె ఆయన బిడ్డలమైన మనము తోడి సోదరుల ఎడల, ఇరుగు పొరుగు వారి ఎడల దయ కనికరాన్ని చూపిస్తూ వారి పాపాల్ని క్షమించటానికి సిద్ధముగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, ఈనాటి పట్టణాల ద్వారా నీ యొక్క చిత్తాన్ని మాకు తెలియచేసినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నీవు దయగల దేవుడవు, కరుణగల దేవుడవు, క్షమించే దేవుడవు. నీకు వందనాలు తెలియచేస్తున్నాం. ప్రభువా, చిన్న కుమారుని వలె మేము అనేక సార్లు తప్పిదాలు చేస్తున్నాం, నీకు వ్యతిరేకంగా జీవిస్తున్నాం, నీ ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవిస్తున్నాం. ప్రభువా, మేము పశ్చాత్తాపడి నీ ప్రేమను తెలుసుకుని నీ చెంతకు వచ్చే గొప్ప మనస్సును, విశ్వాసాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ఓ ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరైతే శాంతి లేక జీవిస్తున్నారో అటువంటి వారికి నీ శాంతిని ప్రసాదించండి. ఎవరైతే ఆరోగ్యము లేక ఆరోగ్యము కోసం ప్రార్థన చేస్తున్నారో వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.